Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట Hosanna Gospel Center పరిచర్యల తరపున మీ అందరికీ శుభాభివందనాలు. ఈ దిన వాక్య భాగంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం. నా కృప నీకు చాలును. గట్టిగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఎందుకంటే మన జీవితానికి కావాల్సింది కృప. పౌలు భక్తుడు తనకున్న బలహీనత విషయంలో దేవుని దగ్గరికి వెళ్ళి ముమ్మార్లు ప్రార్థన చేయగా తిరిగి జవాబుగా దేవుడిచ్చిన మాట ఒకటే, ఏమనంటే, పౌలు భక్తుడా, ఇదిగో నువ్వు అడిగిన దాని విషయంలో నేను ఇచ్చే జవాబు ఒకటే, నా కృప నీకు సరిపోతుంది. ఈరోజు మన జీవితంలో కలిగే ఏ పరిస్థితికైనా దేవుని కృప మనకు చాలినంత కావాలి. అది ఆర్థిక విషయాలైనా, ఆరోగ్య విషయాలైనా, ఆత్మీయ విషయాలైనా, చదువులైనా, ఉద్యోగాలైనా, వ్యాపారాలైనా, సేవ అయినా, అది ఏదైనా దేవుని కృప లేకుండా మనం ఏమీ చేయలేం. మరి ఈరోజు దేవుని చక్కని మాట మన దగ్గరికి వచ్చింది, ఆయన కృప మనకు చాలును అని. నువ్వు ఎదురు చూస్తున్న దానికి జవాబుగా, నువ్వు అడుగుతున్న దానికి జవాబుగా, నీ నిరీక్షణకు జవాబుగా ప్రభు ఒక మాట పంపారు, ఆయన కృప మనకు చాలును అని. నిజమే, కృప వెంబడి కృపచేత మనల్ని బలపరిచి, కృపలో మనల్ని నిలిపి, ఆయన కృపచేత నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉండగా దేనికి కృంగిపోతున్నారు? అన్ని వేళలా అన్ని విషయాలలో మనల్ని బలపరిచి యేసయ్య కృప మనకుండగా ఆయన కృప వైపు మనం తిరిగి చూస్తే ఈరోజు తిరిగి మరలా మనల్ని బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. యేసయ్య కృప మనకు చాలు, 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 చాలు. ఎవరికి ఆయన కృపనిస్తాడు? బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే ఒకటే, కృతజ్ఞత కలిగిన వారికి కృపనిస్తారని బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉంది. ఆయన చేసే మేలులకి ఎవరైతే కృతజ్ఞత కలిగి ఆయన స్తుతిస్తారో వారికి ఆయన కృపనిస్తాడు. మరి ఈరోజు ఈ వాక్యం ఉంటున్న మన జీవితంలో సంవత్సరం చివరిలోకి వస్తున్నాం. కృతజ్ఞతను మనం కనబరచగలిగినట్లయితే దేవునికి చాలినంత కృపనిచ్చి నూతన సంవత్సరానికి ప్రభు నడిపించునుగాక. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. కనులు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, కృపగల మా తండ్రి, నీ మాటలు గొప్పవి. మేమున్న ప్రతి స్థితిలో చాలినంత కృపనిచ్చి నడిపించగల దేవుడవు. నీ కృప కొరకు వేడుకుంటున్నాం, మాకు కావలసినంత కృపనిచ్చి నడిపించమని నజరేయుడు రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.